ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపే మనకి డిసెంబర్ 30 ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి అంటేనే మనకి ధనుర్మాసంలో వచ్చే మొట్టమొదటి ఏకాదశి. దీనినే మనం వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తాము. ఏడాదిలో ఎన్నో ఏకాదశులనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఈ యొక్క ముక్కోటి ఏకాదశికి చాలా శక్తి అనేది ఉంటుంది. అంటే సాక్షాత్తు ఆ యొక్క శ్రీమన్నారాయణుడే భక్తులకు ఉత్తరద్వారంగా దర్శనమిచ్చి మోక్షాన్ని కలిగిస్తారు అని చెప్పి మన యొక్క శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఒక్కరోజు ఏ పని చేసినా కానీ 1000 రెట్ల ఫలితమనేది వస్తుంది అని చెప్పి మన వేద పండితులు చెబుతూ ఉంటారు. అంతేకాకుండా మనకి సూర్యుడు ధనస్సురాశిలోకి ప్రవేశించిన తర్వాత వచ్చే రోజుని మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటూ ఉంటాం. సాక్షాత్తు ముక్కోటి దేవతలే ఈ రోజున ఉత్తరద్వారంగా ఆ నారాయణుణ్ణి దర్శించుకొని మోక్షాన్ని పొందుతారు అని చెప్పి మన యొక్క శాస్త్రాలలో కూడా చెప్పబడి ఉంది. కాబట్టి వైష్ణవ ఆలయాల దగ్గర భక్తులు అంటే ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు తెల్లవారుజామున ఉత్తరద్వారంగా ఆ యొక్క నారాయణుణ్ణి దర్శించుకోవడం కోసం క్యూలు కట్టి మరీ నుంచొని ఉంటారు. మనకి తిరుపతిలో కూడా ఉత్తరద్వారాన్ని ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు తెరుస్తారు. కాబట్టి ముక్కోటి ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈరోజు ఉపవాసానికి కానీ, వెలిగించే దీపానికి కానీ, చేసే పుణ్యకార్యానికి కానీ 1000 రెట్ల ప్రతిఫలమనేది వస్తుంది. ఇంతటి మంచి రోజున, అంటే ఇంతటి పుణ్యఫలం సంపాదించుకునే రోజున ఆడవారు తెలిసో తెలియకో కనుక పొరపాటున ఈ కూర వండినా తిన్నా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు. పైగా మిమ్మల్ని 7 జన్మల దరిద్రమనేది పట్టి పీడిస్తుంది. అయితే ఇంతకు ఏ కూర వండకూడదు, అసలు ముక్కోటి ఏకాదశి రోజు పాటించవలసిన నియమాలేంటి, ఎలా పూజ చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి, ఏ విధంగా పూజ జరుపుకోవాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడమైతే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి వివరాలనేవి తెలుస్తాయి. ఈ video చూసే ముందు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఉదయం అంటే విడి రోజుల్లో లేచే ఆ నిద్ర కంటే కూడా ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఒక గంట ముందే నిద్ర లేవాలి. చక్కగా మీరు నిద్రలేచిన తర్వాత వాకిలంతా శుభ్రంగా కడుక్కొని వైకుంఠద్వారాలు తెరిచే విధంగా ముగ్గులనేది పెట్టుకోండి.
ఈరోజు మీ యొక్క ముగ్గులోనే లక్ష్మీ కళ కనిపించాలి. కాబట్టి ద్వారాలు తెరిచే విధంగా మనకి సంక్రాంతి ముగ్గుల్లో గీతల ముగ్గులుంటాయి కదా, ఆ విధంగా వైకుంఠ ద్వారాల తలుపులు అంటే వాకిళ్ల ముగ్గులు అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఆ వాకిళ్ల ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని పూలతోటి చక్కగా అలంకరించుకోండి. అదేవిధంగా ఈరోజు ముగ్గులో అంటే మీరు ముగ్గును వేసేటప్పుడు ఆ యొక్క ముగ్గు పిండిలో కొంచెం అంటే ఒక 2 స్పూన్ల బియ్యపిండిని కూడా కలపండి. ఈ విధంగా బియ్యపిండిని కలిపి ముగ్గు పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే కనుక ఆ యొక్క బియ్యపు పిండి కొన్ని చిన్న చిన్న జీవరాశులకు ఆహారం అవుతాయి. దాని ద్వారా ఏమవుతుంది అంటే వాటి యొక్క కడుపు నిండి వాటి యొక్క ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. వాటికి మీరు అన్నదానం చేసినంత పుణ్యఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి ఈ చిన్న పనైతే ఖచ్చితంగా చేసుకోండి. ప్రత్యేకంగా ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజున గోమాత సేవ చెయ్యండి. అంటే గోమాతకి పచ్చగడ్డి తినిపించడం వలన ఎన్నో గ్రహదోషాలున్నా పాపాలున్నా కొన్ని యజ్ఞాలు యాగాలు చేసినా కూడా రానటువంటి ఫలితమనేది గోమాతకు పిడికెడు గడ్డి పెడితే వస్తుంది. కాబట్టి గోమాత కనిపిస్తే చక్కగా నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి, కుదిరితే పచ్చిగడ్డి లేకపోతే కనుక కాస్త బియ్యపిండిలో బెల్లాన్ని కలిపి చక్కగా ముద్దలాగా చేసి అది తినిపించడం కానీ, లేదంటే బీట్రూటు, క్యారెట్టు, కీరదోసకాయో, అరటిపండ్లు ఏవో ఒకటి తినిపించడం చెయ్యండి. ఈ విధంగా తినిపించి గోమాతను తాకడం వలన మనకి గోమాతలో 33,000 కోట్ల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాతకు సేవ చేసుకుంటే ఎంతో పుణ్యఫలితమనేది దక్కుతుంది. మీకున్న గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. ఒక్కసారి గోమాత మీ కళ్ళ ప్రేమగా చూస్తే చాలండి, మీకున్నటువంటి అన్ని రకాలైన జబ్బులు, అనారోగ్య సమస్యలు, నరదిష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ ప్రత్యేకత ఉంటుంది కాబట్టే అంతటి శ్రీకృష్ణ పరమాత్ముడే ఆయన పేరుని గోపాలుడిగా మార్చుకున్నాడు. కాబట్టి గోమాత యొక్క సేవ, గోమాత యొక్క పూజ, గోమాతకు ఏ విధమైన సహాయం ఈ ముక్కోటి ఏకాదశి రోజు చేసినా కూడా మీకు సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవతల యొక్క ఆశీర్వాదమనేది లభిస్తుంది.
ఈరోజు ప్రత్యేకించి మీ ఇంట్లో దేవుని మందిరంలో దేవుని చిత్రపటాలను చక్కగా పసుపు, ఎరుపు రంగు పూలతోటి అలంకరించుకోండి. ఈరోజు తులసి పూజకు కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈరోజు పూజలో తులసిదళం తప్పక పెట్టుకోవాలి. కానీ ఈరోజు తులసి చెట్టుని ముట్టుకుని ఆ యొక్క ఆకును తుంచకూడదు. ఎందుకు అంటే కనుక ఈరోజు తులసి చెట్టులో సాక్షాత్తు విష్ణుమూర్తి, లక్ష్మీదేవతలు సంతోషంగా కొలువై ఉంటారు. కాబట్టి తుంచితే మహాపాపం అని చెప్పి మన పండితులు చెబుతున్నారు. కాబట్టి ముందు రోజే అంటే ఈరోజే 29వ తారీఖే మీరు తులసి ఆకును కొంచెం తుంచుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకుని రేపటి పూజలో పెట్టుకోండి. తులసిదళం పెట్టిన ఆ యొక్క విష్ణు పూజకు పరిపూర్ణత అనేది లభిస్తుంది.
ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీరు పిండి దీపాలను తయారు చేసుకుని 2 పిండి దీపాలను చక్కగా పూజలో ఆవు నెయ్యి పోసి వెలిగించుకోండి. ఈ విధంగా పిండి దీపాలను వెలిగించడం వల్ల పిండి దీపాలు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తికి, వెంకటేశ్వరస్వామికి, ఆ నారాయణుడికి ఎంతో ఇష్టమైన దీపాలుగా చెప్పుకోవచ్చు. కాబట్టి చక్కగా పిండి దీపాలు అనేవి వెలిగించుకోండి. ఈరోజు ప్రత్యేకించి వండకూడని కూరలలో మొట్టమొదటిది పొట్లకాయ. సాక్షాత్తు విష్ణుమూర్తి శేషపాన్పుకైన పయనిస్తారు. శేషమంటే ఇక్కడ పాము కదా. ఈ యొక్క పొట్లకాయ పాము ఆకారంలో ఉంటుంది కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా పొట్లకాయ అనేది ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. పొట్లకాయ అనేది తినడం వల్ల మనం చేసిన పూజకు పుణ్యఫలితం అనేది దక్కదు. అయ్యో, మేము ఇన్ని పూజలు చేస్తున్నాము, ఎన్నో విధాలుగా మొక్కులు తీర్చుకుంటున్నాం, అయినా కూడా మాకు పుణ్యం అనేది దక్కడం లేదు అని చెప్పి చాలామంది ఆడవాళ్లు బాధపడుతూ ఉంటారు. దానికి కారణం ఈ విధంగా తెలిసో తెలియకో ముఖ్యమైన పర్వదినాలలో ఇటువంటి కూరలు వండుకోవడం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇక తర్వాత కూరగాయ వచ్చేసి వంకాయ. వంకాయలో వాతం లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. పైగా వంకాయలో కొంచెం నలుపు రంగు కూడా కలిసుంటుంది. అంటే మనకి శని అన్నమాట. వంకాయ అనేది ఈ రోజు ఎట్టి పరిస్థితులలో అంటే ముక్కోటి ఏకాదశి రోజు వండుకోకూడదు, తెచ్చుకోకూడదు, తినకూడదు. సాంబార్ రూపంలోనో, పచ్చడి రూపంలోనో, వంకాయ పులుసు రూపంలోనో ఇట్లా రకరకాలుగా వంకాయ అంటే చాలా ఇష్టంగా వండుకుంటారు. విడి రోజుల్లో వండుకోవచ్చు. కానీ ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం ఎట్టి పరిస్థితులలో వంకాయ కూడా తెచ్చుకోకూడదు, తినకూడదు. చాలామంది కూడా తెలిసో తెలియకో పొరపాటున వంకాయను అబ్బా ఏముందిలే ఇది శాకాహారమే కదా అని చెప్పి వండుకుంటారు. సో ఈరోజు వంకాయ అనేది వండుకోకూడదు.
ఇక తరువాత వచ్చేసి బీరకాయండి. ఈరోజు బీరకాయ కూడా ఎట్టి పరిస్థితులలో కూడా వండుకోకూడదు. బీరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా బీరకాయ పాలు పోసుకుని వండుకుంటే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. బీరకాయ పచ్చడి వండుకుంటారు, బీరకాయ తొక్కుతోటి కూడా చట్నీ చేసుకుంటారు. ఇలా రకరకాలుగా బీరకాయను చాలా ఇష్టంగా వండుకుని తింటూ ఉంటారు. కానీ ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం బీరకాయ అనేది ఎట్టి పరిస్థితులలో ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. అంతేకాకుండా మనకి బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ యొక్క బూడిద గుమ్మడికాయ కూడా ఈరోజు తెచ్చుకోకూడదు. బూడిద గుమ్మడికాయ ఒకటి, అలాగే సొరకాయ. సొరకాయ కూడా ఆరోగ్యానికి మంచిదని చెప్పి చాలామంది ఇప్పటి రోజుల్లో సొరకాయ జ్యూస్ని, సొరకాయ కూరని ఇట్లా ఎక్కువగా వండుకుంటూ ఉంటున్నారు. మనకిది ఎప్పుడూ కూడా అందుబాటులో దొరుకుతూ ఉంటుంది. ఈరోజు బూడిద గుమ్మడికాయ కానీ సొరకాయ కానీ ఇవి ఆరోగ్యానికి మంచివే. కానీ ఈ ఒక్కరోజు మాత్రం ముక్కోటి ఏకాదశి రోజు సొరకాయ కానీ బూడిద గుమ్మడికాయ కానీ జ్యూసులు తాగటం, కూర వండుకోవటం, పులుసులు పెట్టుకోవటం, దప్పలం పెట్టుకోవటం ఇటువంటివైతే చెయ్యకూడదు. తరువాత వచ్చేసి తోటకూర.
తోటకూరని మనం నార్మల్గా శనివారం పూట తెచ్చుకోము. ఎందుకంటే తోటకూర శనికి అంకితం చేస్తుంది. తోటకూర తెచ్చుకుంటే శని అని చెప్పి అంటూ ఉంటాం. కాబట్టి తోటకూర అనేది ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా వండుకోకూడదు, తినకూడదు అని చెప్పి మన యొక్క శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితులలో తోటకూర తినకూడదు. తర్వాత వచ్చేసి ఉల్లి, వెల్లుల్లి. అంటే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ మనం ముఖ్యమైన పూజలు చేసుకునే రోజుల్లో, అంతేకాకుండా అయ్యప్పస్వామి మాల వేసుకున్నప్పుడు కానీ, దుర్గమ్మ మాల వేసుకున్నప్పుడు కానీ, శంకరుని మాల వేసుకున్నప్పుడు కానీ ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉంటారు. అంతే నిష్టగా మనం ముక్కోటి ఏకాదశి రోజు పూజ కూడా చేసుకుంటాం. ఏకాదశి అంటేనే మనకి చాలా మంచి పర్వదినం. 33,000 కోట్ల దేవతలు ఈరోజు ఆ నారాయణుణ్ణి దర్శించుకునే పవిత్రమైన రోజు. కాబట్టి ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదు. ఇక తరువాత వచ్చేసి చిక్కుడు. అంటే గోరు చిక్కుడు కానీ విత్తనం చిక్కుడు కానీ, మనకిప్పుడు విత్తనాల చిక్కుడు ఈ కాలంలో చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. చాలామంది ఇందులో ఫైబర్ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది అని చెప్పి తెచ్చుకుంటారు. కానీ విడి రోజుల్లో చిక్కుడు తినవచ్చు. కానీ ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు చిక్కుడు తినడం వల్ల చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి మన యొక్క పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు గోరు చిక్కుడు కానీ విత్తనం చిక్కుడు కానీ తినకూడదు. అలాగే బీన్స్ ఉంటాయి కదా, ఆ బీన్స్ కానీ ఈరోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు.
ఇక తర్వాత వచ్చేసి ములక్కాయ అండి. ములక్కాయ ఆరోగ్యానికి చాలా మంచిది. ములగాకు కానీ, ములక్కాయలు కానీ, విత్తనాలు కానీ ఇట్లా ప్రతి దాంట్లో కూడా ఆరోగ్య రహస్యాలు అనేవి దాగి ఉన్నాయి. కానీ ఈ ఒక్కరోజు మాత్రం మునగాకు కానీ ములక్కాయ కానీ ఎట్టి పరిస్థితులలో కూడా వండుకోకూడదు, తినకూడదు. పప్పుచారుల్లో, సాంబారుల్లో టమాటా ములక్కాయ ఇట్లా రకరకాలుగా వండుకుంటూ ఉంటారు కదా, ఎట్టి పరిస్థితుల్లో ములక్కాయ వండుకోకూడదు, తినకూడదు. ఇక తర్వాత వచ్చేటప్పటికి కోడిగుడ్డు. చాలామంది చేస్తున్న పొరపాటేంటి అంటే కోడిగుడ్డుని శాకాహారం అని చెప్పి అనుకుంటారు. కోడిగుడ్డు ఏ చెట్టుకైనా కాస్తుందా? కాయదు కదా. అలాగే కోడిగుడ్డు అనేది మనకి ఎక్కడా కూడా భూమిలో ఒక దుంపలాగా కూడా రాదు. ఒక కోడి పెడితే వస్తుంది. అది ఎట్లా శాకాహారం అవుతుందో మీరే ఆలోచించుకోవాలి. కాబట్టి ఈరోజు కోడిగుడ్డు కూడా ఎట్టి పరిస్థితులలో వండుకోకూడదు, తినకూడదు. ఇంట్లో ఒక్కరు తిన్నా కూడా అందరూ తిన్నట్లుగానే లెక్క వస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఉండే అందర్నీ కూడా వాళ్ళు తాకుతారు, ఆ పూజ చేసిన ఇంట్లోనే తిరుగుతారు. కాబట్టి కోడిగుడ్డు అనేది ఈరోజు ఎట్టి పరిస్థితులలో వండకూడదు. ఇక తర్వాతది వచ్చేసి ఎర్ర కందిపప్పు. ఈ యొక్క ఎర్ర కందిపప్పు అనేది కుజగ్రహానికి అంకితం చేయబడిన పప్పు. అంతేకాకుండా ఎర్ర కందిపప్పు ఆరోగ్యానికి మంచిదే, చాలా తొందరగా ఉడుకుతుంది కూడా. దీంట్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పి, అలాగే కొంచెం కాస్ట్ వైజ్గా కూడా తక్కువ ఉంటుంది అని చెప్పి ఈ మధ్య ఎక్కువగా ఎర్ర కందిపప్పునే వాడుతున్నారు. కానీ ఒక్కరోజు మాత్రం ఎర్ర కందిపప్పు జోలికి వెళ్ళకండి.
తర్వాత వచ్చేటప్పటికి దుంపలు, చిలకడ దుంప, చామదుంప, బంగాళదుంప, కందదుంప ఇలా ఏ దుంపలైనా కానీ ఈరోజు ఎట్టి పరిస్థితులలో ఇంటికి కొని తెచ్చుకోకూడదు, వాటిని వండుకోకూడదు, తినకూడదు అన్న విషయాన్నైతే గుర్తుంచుకోండి. అలాగే పుట్టగొడుగులు, మనకి హైబ్రిడ్ పుట్టగొడుగులు దొరుకుతూ ఉంటున్నాయి. అలాగే ఈ మధ్యకాలంలో నాటు పుట్టగొడుగులు ఈజీగా కూడా దొరుకుతూనే ఉన్నాయి. ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా వీటిని వండుకోకూడదు, తినకూడదు. అలాగే నాన్ వెజ్. నాన్ వెజ్ అంటే చికెను, మటను, ప్రాన్స్, ఎండు చేపలు ఇలా రకరకాలు ఉంటాయి కదా. అలా నాన్ వెజ్కి సంబంధించినవి ఏవీ కూడా ఈరోజు ఎట్టి పరిస్థితులలో ఇంట్లోకి తెచ్చుకోకూడదు, తినకూడదు, వండకూడదు, బయట కూడా తినకూడదు. గుర్తుంచుకోండి. ఈ ఒక్కరోజు మీరు ఇంత నిష్టగా ఉండి పూజ చేస్తేనే మీకు పుణ్యఫలితం అనేది దక్కుతుంది. ఈ కూరలు వండి పూజ అయిపోయింది కదా, పూజ అయిపోయిన తర్వాత మేం తింటాము, పూజ పూజే తిండి తిండే అనుకుంటారు కొంతమంది. అలా ఉండదండి. మనం చేసేది ఏదైనా కూడా 100% కరెక్ట్గా చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే మనకి ఆ ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఈ విధంగా నేను చెప్పిన కూరగాయలు పొట్లకాయ, చిక్కుళ్ళు, వంకాయ, ములక్కాయ, దోసకాయ, దుంపలు, ఎర్ర కందిపప్పు, సొరకాయ, బీరకాయ, బూడిద గుమ్మడికాయ, పుట్లగొడుగులు, ఉల్లి, వెల్లుల్లి, నాన్ వెజ్ ఇటువంటివి ఏవీ కూడా మీరు ఏ రూపంగా కూడా తీసుకోకూడదు. ఇక మిగిలిన కూరలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు చక్కగా వండుకొని తినవచ్చు. అలాగే చాలామంది కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటూ ఉంటారు. ఈ యొక్క ఉపవాసం ఉండడం వల్ల, అంటే ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. కటిక ఉపవాసం ఉంటారని చెప్పి చాలామంది మంచినీళ్లు కూడా తాగరు. కానీ కటిక ఉపవాసం ఉండటం అనేది ఎక్కడా కూడా ఉండి తీరాల్సిందే అని చెప్పి శాస్త్రాల్లో రాసిలేదు. మీకు అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు, మేము ఉండలేము అని మీ మనసుకి అనిపించినప్పుడు ఉపవాసం ఉండకపోయినా కూడా పర్లేదు. మీరు చక్కగా పూజ అయితే చేసుకోవచ్చు. అంతేకాకుండా దేవాలయానికి కూడా వెళ్ళొచ్చు. ఒంటిపూట భోజనం చేసినా కూడా మంచిదే. ఉదయం టిఫిన్ చేయండి, మధ్యాహ్నం భోజనం చేయండి, సాయంత్రం కూడా లైట్గా పండ్లు తీసుకోవడమో లేదా ఏదన్నా ఒక అల్పాహారమో ఏదో ఒకటి తీసుకోండి. కటిక ఉపవాసం ఉండాల్సినంత అవసరమైతే ఏమీ లేదు. అంతేకాకుండా ఈరోజు స్వామివారికి పూజ చేసే సమయంలో పచ్చకర్పూరం ఉంటుంది కదండి, ఆ యొక్క పచ్చకర్పూరాన్ని ఒక 5 బిల్లలని మీరు పూజలో పెట్టి, మీరు పూజ ముగిసిన తర్వాత ఒక బిల్ల తీసుకొని ఆ పచ్చకర్పూరంతోనే హారతినిచ్చి తర్వాత ఆ పచ్చకర్పూరాన్ని మీ బీరువాలో కానీ మీ యొక్క ఆ హ్యాండ్ బ్యాగ్లో కానీ మగవాళ్లైతే పర్సులో కానీ పెట్టుకోండి. అలా పచ్చకర్పూరం మీ పర్సులో పెట్టుకుంటే మీకు చాలా మంచిది. లక్ష్మీదేవి యొక్క ద్వారాలు తెరుచుకుంటాయి, ధన ప్రవాహం అనేది వస్తుంది. అలాగే మీరు స్నానం చేసే నీటిలో కూడా కొంచెం చిటికెడు పచ్చకర్పూరాన్ని మెత్తగా నలిపి స్నానం చేసుకునే నీటిలో వేసుకున్నా కూడా మీకు ఈరోజు చాలా మంచిది. అలాగే ఒక పసుపు నిమ్మకాయ తీసుకుని దాన్ని సగానికి కోసి మీ గడపకి రెండు పక్కలా కూడా ఆ నిమ్మబద్దలను పెట్టి ఒకదానిమీద పసుపు, ఒకదానిమీద కుంకుమ అద్ది కాస్తంత రాళ్ల ఉప్పు వేసుకుని వాకిట్లో పెట్టుకుంటే ఈరోజు మీ ఇంటికి ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయి.
అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకించి ఎవరికైనా దానధర్మాలు చేస్తే చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. సాక్షాత్తు ఆ యొక్క విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, నారాయణుల యొక్క ఆశీస్సులు అనేవి మీకు లభించి మీరు పట్టిందల్లా కూడా బంగారమవుతుంది.
ఈరోజు మీరు ఇంటికి ఒక పసుపు ప్యాకెట్ కానీ, ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ కానీ, లేదా 10 రూపాయల యాలుకలు కానీ, ఒక పావు కేజీ బెల్లం కానీ, లేకపోతే కనుక మంగళకరమైన వస్తువులు అంటే గోమతి చక్రాలు కానీ, చిట్టిగాజులు కానీ, లేదంటే కనుక మనకి గురిగింజలు అంటారు కదా, గురిగింజలు కానీ, ఈ వస్తువులు కనుక మీరు ఇంటికి తీసుకొచ్చుకున్నట్లయితే సాక్షాత్తు లక్ష్మీదేవిని మీరు ఇంటికి ఆహ్వానించినట్లవుతుంది. ప్రత్యేకంగా ఈరోజు తులసి కోట ముందు పూజ చేసుకోవడం తప్పనిసరి. తులసికోటలో 3 చుక్కల పాలు పోసి పసుపు కుంకుమ పూలతోటి అలంకరించుకుని చక్కగా ఆవునేతితోటి దీపారాధన చేసుకోండి. అదేవిధంగా మనం కార్తీక మాసంలో అంటే ఉసిరి చెట్టు కింద ఏ విధంగా అయితే దీపారాధన చేసుకుంటామో ఈ రోజు కూడా అంటే ముక్కోటి ఏకాదశి రోజు కూడా ఉసిరి చెట్టు కింద చక్కగా రాగి చెంబుతో కొన్ని నీళ్లు పోసి మీరు తులసమ్మ దగ్గర ఏ విధంగా అయితే పూజ చేస్తారో ఉసిరి చెట్టు కింద కూడా అదే విధంగా పూజ చేసుకోవడం వల్ల మీకు కోటి జన్మల పుణ్యఫలితం అనేది దక్కుతుంది. ఈరోజు గోమాత యొక్క మూత్రం అంటే గోపంచకం అంటారు కదా, అలా గోపంచకాన్ని ఇంటిని శుభ్రం చేసిన తర్వాత ఇల్లంతా కూడా గోపంచకం చల్లుకున్నా కూడా మీకున్నటువంటి అష్టదరిద్రాలు తొలగిపోతాయి. కాబట్టి మీరు ఈరోజు పూజ చేసుకునేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు లేదా 108 సార్లు కనుక మీరు పఠించినట్లయితే మీకున్నటువంటి కర్మదోషాలు, జాతక దోషాలు, గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారమవుతుంది. మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో కలుసుబాటనేది వస్తుంది. జాతక దోషాలు, గ్రహదోషాలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, ఇలా మీకు ఎటువంటి దోషాలున్నా కూడా అవన్నీ తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారమవుతుంది. ప్రత్యేకంగా ఈరోజు గోమాతకు బీరకాయ, బెల్లం ఈ రెండు కలిపి తినిపించడం కానీ, లేదా అరటిపండు బెల్లం కలిపి తినిపించి గోమాత యొక్క చెవిలో మీకున్నటువంటి కష్టాన్ని చెప్పుకుని గోవిందా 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 అని ఈ యొక్క నామాన్ని 3 సార్లు పఠించినట్లయితే 33,000 కోట్ల దేవతలు మీ యొక్క బాధను విని అప్పకుండా తీరుస్తారు. కాబట్టి ఈరోజు మేము చెప్పిన విధంగా వండకూడనటువంటి కూరలు వండకుండా అలాగే చేసేటువంటి పూజలు ఈ విధంగా చేసుకోండి. మీకు దగ్గరలో ఉండే వైష్ణవ ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారంగా ఆ యొక్క విష్ణుమూర్తిని దర్శించుకోండి, సరిపోతుంది. అర్థమైంది కదండి? ఈరోజు ఈ video మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అప్పటిదాకా ఆ లక్ష్మీనారాయణుల యొక్క ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.